మార్కు సువార్త 14వ అధ్యాయము 21వ వాక్యాన్ని మనం చదువుకుందాం. నిజముగా మనుష్య కుమారుడు ఆయనను గూర్చి వ్రాయబడినట్టు పోవుచున్నాడు. అయితే ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ. ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలనెను. చూడండి, నాకు తెలిసి యేసు ప్రభువారు మానవులకు జన్మనివ్వటమే కానీ జన్మించిన వ్యక్తి చావాలని కోరుకునేవాడైతే కాడు. అర్థమైంది నా మాట? మనుషులు పుట్టాలని కోరుకుంటాడు కానీ చావాలని కోరుకోడు. ఫస్ట్ టైం అదే, లాస్ట్ టైం కూడా అదే. ఏమండోయ్ వింటున్నారా? మొదటిసారి అదే, లాస్ట్ సారి కూడా అదే. ఒక మనుషుని గురించి యేసుప్రభు వారు అంటున్నారు, అతడు పుట్టకుండిన ఎడల వానికి మేలు. అర్థమవుతుందా? అలాంటోడు పుట్టకుండా ఉంటే వాడికి మేలు. ఎందుకంటే రక్షకుడైన యేసుక్రీస్తు వారిని ఎవరు అప్పగిస్తారో ఆ మనుషుడికి శ్రమ అని రాయబడి ఉంది. నిజంగా దేవుని బిడ్డలారా, 12 మంది శిష్యులుంటే సాతాను కూడా 12 మందిని పట్టక యోధానే అంటుకట్టుకొని ఉన్నాడు సాతాను. అంటే యోధ, ఇస్కరియోతు యోధ సాతానికి స్థలం ఎక్కువ ఇచ్చాడు హృదయంలో, మనసులో. సాతాను కూడా తెలుసు అంటమ్మా, వినండి, ఇటు వినండి మాయ్, వింటున్నావా? సాతాను కూడా తెలుసంట, ఈడ కూర్చున్న వారిలో ఒకరిని డిస్టర్బ్ చేసి వెళ్ళిపోతాడు, ఒకరిని ఏం చేస్తాడు? డిస్టర్బ్ చేసి వెళ్ళిపోతాడు. ఒకడినేమో వెంటబడి తిరుగుతాడు కానీ ఆవరించడు.
ఒకడిని వెంటబడతాడు కానీ వాడిని కదిలించలేడు. కొంతమందిని యోధాలాగానే వాడుకుంటుంటాడు. యోధా కూడా యేసయ్యతో తిరుగుతున్నాడు, ప్రార్థనకు వస్తున్నాడు, భజన చేస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు, అద్భుతాలు చూస్తున్నాడు, బాప్తిజ కార్యక్రమాల్లో ఉన్నాడు, ప్రభు భోజనములో మీకులాగా చేతులేస్తున్నాడు, రొట్టె విరుస్తున్నాడు, ద్రాక్షరసం తాగుతున్నాడు, యేసు రక్తాన్ని తాగుతున్నాడు, శరీరాన్ని తింటున్నాడు మీకులాగే. కానీ వాడిని పొంచుకొని ఆవరించి అనుక్షణం అడుగడుగున సాతాను వదలక నడిపిస్తున్నాడన్న సంగతి యోధ పసిగట్టకనే గ్రహించకనే ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, నిన్ను డిస్టర్బ్ చేస్తున్నాడా? అయితే ప్రార్థన ద్వారా పోగొట్టుకోవచ్చు. ప్రార్థనకు వస్తే వాడి పనులకు డిస్టర్బ్ కాకుండా ఉంటావు. విను విను, నీ పక్కనే ఉండి నిన్ను ఆవరించాలని ప్రేరేపిస్తున్నాడా? పసిగట్టి నువ్వు తప్పించుకోవచ్చు. కానీ నిన్ను ఆవరించి నిన్ను చెడులోకి నడిపిస్తున్న సంగతి కూడా నువ్వు ఎరగకున్నావంటే నీకు యూదాకి తేడా ఏముంది చెప్పు. ఏమంటే అర్థమైందా? మూడు స్థితులు చెప్పాను ఇప్పటికే. నిన్ను డిస్టర్బ్ చేయటానికి నీ చుట్టూ తిరుగుతున్నాడా? రెండోది, నీ లోపలికి రావటానికి నీ చుట్టూ తిరుగుతున్నాడా? ఆల్రెడీ నీలోనికి వచ్చేసి ఏమండి నువ్వు చేస్తున్న పని మంచో చెడ్డో కూడా విచక్షణ లేకుండా నడిపిస్తున్నాడు. ఎలా ఉంది నీ కండిషన్? యోధా పూర్తిగా సాతాను చేతిలో ఉన్నాడు. అందుకే వాడికి పాపం విలువ తెలియట్లా. మీరు కూడా అంతేగా, ఇక్కడ వింటున్నారు, చేసే చేస్తున్నారు, చేసే చేస్తున్నావు. నువ్వేంది అనుకుంటున్నావు? కుర్రోళ్ళైనా తట్టుకుంటారు. మీరు నాకెళ్ళి చూడాలి, మీకెళ్ళే చూసి చెబుతుంది, ఎవరికెళ్ళో కాదు. కాళ్ళు పట్టేసో లేవకుండా మంచంలోనే తినక అరగక నడవలేకుండా దేవుడు చేశాడు అనుకో మాట వరుసగా, అప్పుడు ఏంటి నీ పరిస్థితి? ఈ వయసులో భక్తి ఉండాల్సింది పోగొట్టి మీకు ముద్ద దొరకటమే చాలా ఎక్కువ కష్టం మీ వయసుకి. రే కూర్చోమ్మా కూర్చో. ముద్ద దొరకటమే కష్టమైతే మేము చూడకపోవచ్చు, మీ ఊరోళ్ళు చెప్పినా మీరు లెక్క చేయకపోవచ్చు. మరి దేవుడు దేవుడు నేను అంటుంది ఒక ఆటలు ఆడేవాళ్ళే కాదు, గొడవలు ఆడేవాళ్ళు కూడా రోడ్లెక్కి గొడవలు ఆడేవాళ్ళని కూడా చూస్తున్నాడుగా, రోడ్డులెక్కి వ్యవహారాలు చేసేవాళ్ళని కూడా చూస్తున్నాడుగా. అందరూ అందరే. గొడవాడేవాడు మంచోడు అనలేము. రోడ్డెక్కి అమ్మా చతుర్లాడి సరసాలాడి విరహాలతో ఉండే వాళ్ళని ఏమనలేము, ఇంకా ఆటలాడే వాళ్ళని ఏమనలేము. మనం అనకపోవచ్చు, అనేవాడు ఒకడున్నాడు. జాగ్రత్త. ఎందుకు భక్తి ప్రార్థనలు ఎందుకు పెడుతున్నాం? సరి చేసుకోవటానికి, మన లోపాలు సరిదిద్దుకోవటానికి. యోధాని ఎన్నిసార్లు ఎంత ట్రై చేశాడో ప్రభు సరిదిద్దాలని. మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడని లాస్ట్ ఛాన్స్ కూడా ఇచ్చాడు. అందరేమన్నారు? నేనా ప్రభువా, నేనా నేనా అని అన్నాడు. కానీ సరిదిద్దుకోలేకపోయాడు యోధా. ఇంటికి వెళ్ళాడు, చెట్టు కొమ్మ కురేసుకున్నాడు, కొమ్మ ఇరిగి పడిపోయాడంట. పొట్ట నడిమికి ఇరిగి నడిమికి తెగి పేగులు బయటకు వచ్చినాయి అంట. కుక్క కంటే దారుణంగా చచ్చిపోయాడు యోధా. నువ్వు నీ చేతుల్లో లేవు, ప్రయాణం చేస్తా కూడా ఏదో ఒకటి జరగవచ్చు. నేను శపించట్లా, నీ జ్ఞాపకం చేస్తున్నా. ఉన్న 4 రోజులైనా భూమి మీద ప్రభువుని స్తుతించుకొని ఘనపరిచి యథార్థంగా ఉండటానికి ఏంటి నీకు బాధ? ఆయన ఏం బాగున్నాయని ఇల్లులు మీరు గొడవలాడుకుంటూ తిరుగుతున్నారు, ముచ్చట్లు పెట్టుకుంటా తిరుగుతున్నారు. ఏమండి, ఆటలాడుకుంటూ తిరుగుతున్నారు. బైబిల్లో ఏమనుంది? అల్లరితో కూడిన ఆటపాటలు మానమన్నాడా చేయమన్నాడా? అవి దేవుని రాజ్యానికి స్వతంత్రించుకొనుము. తాగుబోతులు విందులు, తాగుబోతుల డ్యాన్సులు, రోడ్డు మీద ఆగి మరీ తిలకిస్తుంటావు. అసలు నీ సబ్జెక్ట్ కాదు అది. అన్నీ చేస్తున్నామని ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ప్రార్థనకు మాత్రం వస్తున్నాం కానీ అన్నీ చేస్తున్నావు. అప్పుడు ప్రభు నిన్ను ఎలా దీవించాలి మరి?
ఇలాంటోడు పుట్టకుండిన ఎడల, పుట్టకపోతేనే వాడికి మేలు. పుట్టి రక్షకుడుని అప్పగించి, పుట్టి రక్షకుడుకు అవమానం తెచ్చి, పుట్టి మన దేవునికి కళంకం తెచ్చే వీడికంటే పుట్టకుండా ఉంటేనే ఎంత వాడి గతి ఎంత దారుణంగా ఉంటుంది అన్నట్టు చెబుతున్నాడు ప్రభువే. ప్రభువే ఆశ్చర్యపడిపోతున్నాడు వీడు గతి ఏమిటని. అంత ఉండలేనోడు ఎందుకు బాప్తిజం తీసుకున్నావు? అంత ఆటలు పిచ్చున్న వాళ్ళు ఎందుకు బాప్తిజం తీసుకున్నారు?